Hi, welcome back to my channel. ఈరోజు కథ హృదయ స్పందన ముప్పై తొమ్మిదవ భాగాన్ని వినేద్దాం. అంజలి, ఈ అమ్మాయి ఎవరో తెలుసా అని అనన్యని చూపిస్తూ అడిగారు రామ్మోహన్ గారు. అంజలి ఎవరు అన్నట్టు చూసింది. మీ రాధాత్త లేదు, వాళ్ళ అమ్మాయి అనన్య, నా మేనకోడలు అని గర్వంగా చెప్పాడు రామ్మోహన్. అంజలి నవ్వి, ఏంటి రాధత్త కూతురా అని హ్యాపీగా అనన్య పక్కన కూర్చొని మాట్లాడుతుంది. అనన్య కాలేజ్ విషయాలు ఎక్కడ చేస్తున్నది అన్నీ అడుగుతూ నవ్వుతూ మాట్లాడుతుంది అంజలి. రామ్మోహన్ గారికి చాలా సంతోషంగా ఉంది. అంజలి అలా నవ్వుతూ మాట్లాడుతూ కనిపించేసరికి కూతుర్ని అనన్యని ఇద్దరినీ చూసుకుంటూ పొంగిపోతున్నారు. ఇంతలో తారా బౌల్స్లో పాయసం తీసుకుని వచ్చి అందరికీ ఇచ్చింది. అందరూ సరదాగా కబుర్లు చెప్పుకున్నాక అంజలి, అనన్య వాళ్ళని రూమ్కి తీసుకెళ్ళమ్మా అన్నాడు రామ్మోహన్. తారా కావ్యని చూసి రండి అని నవ్వుతూ పిలిచి అనన్యని చేయి పట్టుకుని తీసుకెళ్ళింది అంజలి. తారకి కూర్చున్నాక ఎలా మొదలు పెట్టాలా అని చూస్తుంది. అంజలి, నేను ఒక మాట చెబుతాను వింటావా అన్నది అనన్య. చెప్పు, కానీ అతని గురించి తప్ప. ఒక అబద్ధం వలన కోల్పోయిన నమ్మకం వెయ్యి నిజాలు చెప్పినా తిరిగి రాదు. లైఫ్లో ఫస్ట్ టైం మర్చిపోవడానికి కూడా ట్యాబ్లెట్ ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఎందుకంటే కొన్ని జ్ఞాపకాలు గుర్తు వస్తుంటే బ్రతకడం చాలా కష్టంగా ఉంది అనన్య అన్నది అంజలి. అది కాదు అంజలి, ఈ జీవితం ఎవరికీ అందంగా చెక్కిన శిల్పం కాదు. మనమే దానిని అందంగా మలుచుకోవాలి. పరిస్థితులను అర్థం చేసుకుంటూ ముందుకు సాగిపోవడమే జీవితం. అంతేకాని ఇంతటితో ఆగిపోకూడదు మన జీవితం అన్నది అనన్య. అంజలి, మట్టితో పోరాడితేనే ఒక విత్తనం మొక్కగా ఎదగలదు. ఎదురు దెబ్బలకు తట్టుకుని నిలబడితేనే ఏ మనిషినైనా జీవితంలో పరిపూర్ణుడిగా ఎదుగుతాడు. అంతేకాని మోడులా ఇలా మిగిలిపోకూడదు అన్నది తార. అంజలి, గతం జీవితం అంటే ఏమిటో నేర్పుతుంది. రేపు మన జీవితాన్ని నిర్దేశిస్తుంది. అందుకే గతాన్ని రేపటితో ముడిపే ముడివేయొద్దు అన్నది కావ్య. కరెంటు లేనప్పుడు మాత్రమే ఉపయోగపడే కొవ్వొత్తిలాగానే కొన్ని బంధాలు అవసరమైతేనే మనల్ని వెతుక్కుంటూ వస్తారు. ఇప్పుడు అతనికి అంత అవసరం ఏమొచ్చింది? మన ప్రాణమేదో ఒకరోజు మనల్ని వదిలేస్తుంది. మనల్ని మనుషులు వదిలేయడంలో వింతేముంది? ఇప్పుడిప్పుడే అన్నీ అర్థం చేసుకుంటున్నాను. అప్పుడే అక్కడికి వచ్చిన సంజయ్ తారా వాళ్ళ మాటలు, అంజలి మాటలు అన్నీ విన్నాడు. సంజయ్ తారా అని పిలిచాడు. నాకు ఇష్టమైన తనకు నా వల్ల కష్టం ఉండకూడదని అనుకున్నాను. అందుకే జరిగినవి తనకి చెప్పలేకపోయాను. అందుకే నాకు కష్టమైన తనతో మాట్లాడకుండా ఉంటున్నాను, తనకు దూరంగా ఉంటున్నాను. నువ్వంటే నాకు ఇష్టం అని చెప్తే తను ఏమంటుందో అని భయం, అందుకే చెప్పలేకపోయాను. అలా నేను చెప్పలేకపోయాను కాబట్టి ఇప్పుడు అంజలి నా దగ్గర లేదు అన్నాడు. తారా తారా వాళ్ళు సంజయ్ని చూసి నవ్వుతూ బయటికి వెళ్ళిపోయారు. అంజలి సంజయ్ని చూసి ముఖం తిప్పుకుంది. అంజలి, నా మీద కోపమా? ఎలా తగ్గుతుందిలే, నేను చేసిన చిన్న తప్పు కాదు కదా. నువ్వే శిక్ష వేసినా భరిస్తాను, కానీ క్షమించానని ఒక్క మాట చెప్పు చాలు అన్నాడు. కాలాలు మారవచ్చు, కలలు మారవచ్చు, కానీ నా మనసులో నీకున్న ప్రత్యేక స్థానం ఎప్పటికీ మారదంజలి. అంజలి కోపంగా చూసింది. చెంపలపై జారుతున్న ఓ కన్నీటి చుక్క మాటని అడిగిందట. నువ్వు రావాల్సిన సమయంలో నన్నెందుకు బయటికి పంపావు అని. అప్పుడు మాట చెప్పిందట కన్నీటితో, నువ్వు భయపడితే మనసు తేలిక పడుతుంది, అదే నేను పెదవి దాటితే ఎదుటివారి మనసు గాయపడుతుందని, అందుకే నేను ఏదో ఒకటి నిన్ను అనే లోపలే ఇక్కడి నుండి వెళ్ళిపో అన్నది. తప్పైపోయిందిరా అంజలి, నువ్వు తిట్టు కొట్టు, కానీ నన్ను పొమ్మని మాత్రం అనద్దు. నీ కాళ్ళ దగ్గర జీవితాంతం అలా ఉండి ఉంటాను, ప్లీజ్. మనుషులను నమ్మాలంటే భయంగా ఉంది. మోసం చేస్తారని కాదు, క్షణానికి ఒక్కోలా మారిపోతారని. నమ్మించి మోసం చేయడం నీ తప్పు కాదు, మోసపోయేంతలా నేను నేను నిన్ను నమ్మడం నా తప్పు అన్నది అంజలి. అంజలి, తప్పు నాది నీది అని చూడకుండా సర్దుకుపోయే మనసుంటే ఎలాంటి బంధమైనా కలిసే ఉంటుంది. వదిలించుకునే ఉద్దేశమే ఉంటే ఎప్పటికీ కలవలేదు. నిజమే, నేను చేసింది క్షమించరాని తప్పు, కానీ అది నేను కావాలని చేయలేదు. పరిస్థితుల ప్రభావం వల్ల అలా చేయాల్సి వచ్చింది. అప్పుడు అవన్నీ నేను నీకు చెప్పే పరిస్థితిలో కూడా లేను. ఒక అవకాశం ఇవ్వు, జీవితాంతం నిన్ను నా గుండెల్లో పెట్టుకుని చూసుకుంటా, అంతేకాని నన్ను దూరం పెట్టొద్దు అన్నాడు సంజయ్. ప్రతి అమ్మాయి చెప్పుకోలేని బాధల్ని తన తల్లితో చెప్పుకుంటుంది. అలాగే ఏ సంతోషమైనా తన తండ్రితో పంచుకుంటుంది. కానీ బాధ అయినా సంతోషమైనా తన మనసుకు నచ్చిన వారితోనే పంచుకుంటుంది. అంటే తన మనసులో తన తండ్రి తల్లిదండ్రులకు మించిన స్థానం తనకిచ్చిందని కదా అర్థం. కానీ నువ్వేం చేసావు? అన్నీ నువ్వే అని అనుకుని అనుకున్నా నాకు జీవితానికి సరిపడా కన్నీళ్ళు మిగిల్చావు అన్నది అంజలి. నువ్వు నన్ను ప్రేమించడం లేదని నేను నిన్ను ప్రేమించడం మానేస్తే నీకు నాకు తేడా ఏముంటుంది? నువ్వు నన్ను ప్రేమించినా ప్రేమించకపోయినా నేను మాత్రం నిన్ను నా జీవితాంతం ప్రేమిస్తూనే ఉంటా అంజలి అన్నాడు సంజయ్. నువ్వు నేలవైతే నేను నీకోసం మేఘంలా మారి కరిగి చినుకై నిన్ను చేరుకుంటాను, కానీ నింగిలా నీకు దూరంగా ఉండలేనురా అని వచ్చి అంజలి చేతుల్ని పట్టుకున్నాడు. మారిపోవడం మర్చిపోవడం నీకు తెలిసినట్టుగా నాకు తెలియదు, అందుకే ఈ బాధ. అన్ని పువ్వులు సువాసన వెదజల్లలేవు, అన్ని రాళ్ళు శిల్పంగా మారలేవు, అన్ని వజ్రాలు కనులకు మెరుస్తూ కనిపించవు, అన్ని చెట్లు పండ్లు ఇవ్వలేవు. అలాగే కొన్ని ప్రేమలు బంధాలు కూడా అంతే, కడదాకా ఉండలేవు అన్నది అంజలి. నీకు కోపం వస్తే తిట్టు కొట్టు అలుగు, కానీ ఇవన్నీ నాతో ఉండి చెయ్యి, నా నుండి దూరమై కాదు. కనిపించకుండానే అనుక్షణం నన్ను కవ్విస్తావు, అందుకే నీ మాయ సోకిన నా మనసు నన్ను నిలవదీయమంటుంది, నిన్ను చేరి తరించాలని అనుక్షణం నన్ను వేధిస్తుంది అన్నాడు సంజయ్. ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో తెలిస్తే జీవితం ఇంత క్లిష్టంగా ఉండదేమో. మనం నమ్మిందే నిజమై, ఆశించిందే ఎదురై, నచ్చిందే సొంతమై, మెచ్చిందే జరిగితే జీవితం బాగుండదేమో బాగుండేదేమో అన్నది అంజలి. అంజలి, జీవితంలో మనం సుఖంగా ఉండాలంటే మూడు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. జరిగిదాన్ని జరిగిన దాన్ని మర్చిపోవాలి, జరుగుతున్న దాన్ని గమనించుకోవాలి, జరగబోయేదానికి సిద్ధంగా ఉండాలి అన్నాడు. నమ్మకమైన, గౌరవమైన, ప్రాణమైన ఒకసారి పోతే మళ్ళీ తిరిగి రాదు. బతకడం గొప్ప కాదు, నిజాయితీగా బతకడం గొప్ప అన్నది అంజలి.
సంజయ్ అంజలిని దగ్గరికి తీసుకుని, అంజలి, ప్రాణంతో ఉన్న ప్రతి క్షణం నేను మరువను, మరువ మరిచిన మరుక్షణమే ప్రాణంతో ఉండను. ఇష్టం ప్రేమ అవుతుందని తెలీదు నువ్వు పరిచయం అయ్యేదాకా, ప్రేమే ప్రాణం అవుతుందని తెలీదు నేను ప్రేమించేదాకా, నా ప్రాణం నువ్వని తెలీదు నీ చెంత చేరేదాకా, నిన్ను విడిచి ఉండలేన్రా నా ఊపిరి ఆగేదాకా. మూసి ఉన్న నీ మనసు తెరిచి చూడు, దాచుకున్న ఆ ప్రేమని మౌనం వీడి చెప్పు పదిలమైన ఆ మాటని నా గుండె కూటిలో పదిలంగా దాచుకుంటా అన్నాడు సంజయ్. ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకోలేని సందిగ్ధ వాస్తవంలో ఉన్నాను. నా కన్నీళ్లు తుడవడానికి, కన్నీళ్లు రాకుండా చూసుకోవడానికి, కష్టంలో తోడు ఉండడానికి, నా జీవితంలో వెలుగు నింపడానికి వచ్చానన్నావు. కానీ నిజానికి నువ్వు వచ్చింది నన్ను జీవ జీవోత్సవంలా మార్చడానికి, మానసికంగా చంపడానికి. ఇదే నిజం అన్నది అంజలి. అలా అనకు అంజలి, నిన్ను చాలా బాధ పెట్టాను ఒప్పుకుంటాను. నేను ఎందుకు అలా ప్రవర్తించానో చెబుతాను. అది విని నీకు నేను చెప్పేది నిజమని అనిపిస్తేనే నన్ను క్షమించు, లేదంటే ఇక జీవితానికి ఇంతే ప్రాప్తం అనుకుని వెళ్ళిపోతాను అని జరిగిందంతా అంజలికి చెప్పాడు. అంతా విన్న అంజలి ఏమీ మాట్లాడలేదు. అంజలి అలా మౌనంగా ఉండేసరికి సంజయ్, అంజలి నువ్వు నేను చెప్పేది నమ్మడం లేదు కదా అని, కానీ ఒక్కటి మాత్రం నిజం, ఎదలో ప్రేమే ఉంటే నిన్ను మరవగలను, నీ ప్రేమే నా హృదయం అయితే నేను ఎలా మరవగలను అని. అంజలి, ఇవి చేతులు కాదు కాళ్ళు అనుకోవే, తిట్టుకుంటూ కొట్టుకుంటూనైనా ఇద్దరం కలుసుందాం, కానీ నన్ను మాత్రం కాదనుకు ప్లీజే, నా బుజ్జి కదా, నా చిట్టి కదా అని గడ్డం పట్టుకుని బ్రతిమలాడుతూ ఉన్నాడు. అంజలి నవ్వుతూ సంజయ్ని హగ్ చేసుకుని, సంజు నీకు ఇదే చెబుతున్నా అన్నది అంజలి. హా చెప్పే, ఈ దాసుడు తప్పులు దండనలతో సరే నీ ఇప్పుడు కొడతావా? వద్దే నేను తట్టుకోలేను అన్నాడు సంజయ్. చెప్పేది ఏది సరిగా వినవా? విను ముందు అన్నది అంజలి. హా సరే సరే చెప్పు అన్నాడు. నిజం చెప్పి బాధ పెట్టు, ఇష్టంగా భరిస్తాను, కానీ ఇలా అబద్ధంతో మోసం చేయకు, ఒక్క క్షణమైనా నేను భరించలేనురా నేను అన్నది అంజలి. సంజయ్ అంజలి నుదుటిన ముద్దు పెట్టి, ఇక ముందు ఎలాంటి దాపరికాలు ఉండవు, అన్నీ నీకు చెప్పే చేస్తాను సరేనా? బయటికి వెళ్దామా, వాళ్ళు మన కోసం వెయిట్ చేస్తున్నారు. అంజలి నవ్వుతూ తల ఊపింది. ఇద్దరు చేతులు పట్టుకుని బయటకు వచ్చారు. అందరూ అది చూసి వీళ్ళిద్దరి కథ సుఖాంతమైందని సంతోషించారు. వీళ్ళిద్దరూ లోపల ఉన్నప్పుడు వీళ్ళేం చేశారో చూద్దాం. తార వాళ్ళు బయటికి రాగానే రామ్మోహన్ గారు గౌతమ్కి ఫోన్ చేశారు. గౌతమ్ ఫోన్ లిఫ్ట్ చేయగానే ఇక్కడి విషయాలన్నీ చెప్పారు. గౌతమ్ వీడియో కాల్ కనెక్ట్ అవ్వమని చెప్పి అందరితో మాట్లాడాడు. అందరి ముందు అనన్యతో ఏం మాట్లాడాలో అర్థం కాక వీళ్ళతో మాట్లాడుతూనే అనన్యని దొంగ చూపులు చూస్తున్నాడు. ఏమండి గౌతమ్ గారు, మేము ఈ పక్కుంటే మీరేటో చూసి వెళ్తున్నారు, మాట్లాడుతున్నారేంటి, కాస్త మా వైపు కూడా చూడండి అన్నాడు శ్రీ. గౌతమ్ నవ్వేసి అందరితో కాసేపు మాట్లాడేసి ఫోన్ పెట్టేశాడు. తారవాలు అనన్య ఆట పట్టిస్తుంటే అనన్య సిగ్గుపడుతూ చూసింది. అందరూ కాసేపు టైం స్పెండ్ చేసి ఇంటికి వచ్చేశారు. అలా ఆ రోజు గడిచింది. తెల్లవారి ఉదయం ఐదు గంటలకి శ్రీ ఫోన్ మోగింది. శ్రీ ఫోన్ లిఫ్ట్ చేయగానే అవతల వ్యక్తి ఏదో చెప్పేసి ఫోన్ పెట్టేశాడు.
శ్రీ అతను చెప్పింది విని వంశీ సుధీర్ని ఇద్దరు లేపి మ్యాటర్ చెప్పాడు. ముగ్గురు హడావిడిగా బయలుదేరారు. తార లేచి వచ్చి ఏంటి ఇంత హడావిడిగా వెళ్తున్నారు అనుకున్నది. ఒక్క నిమిషం వంశీ అని తారలో తారతో రూమ్లోకి వెళ్ళి, బంగారం కొంచెం చిన్న పని ఉంది, ఫినిష్ చేసుకుని వస్తాను, నువ్వు జాగ్రత్త అని దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టుకున్నాడు శ్రీ. ఏమైంది, ఎందుకంత వరి అవుతున్నావు, అంతా ఓకే కదా అని కంగారు పడుతూ అడిగింది తార. ఏం లేదు బంగారం, ఎందుకో నేను హక్ చేసుకోవాలనిపించింది, చేసుకున్నాను అంతే అని మనసులో తెలీదు బంగారం, ఏదో వదిలి వెళ్ళిపోతున్నంత బాధగా ఉంది. నాకు ఏదైనా జరగరానిది జరిగితే నీ లైఫ్ ఇలా ఆగిపోకూడదు. తారని దగ్గరికి తీసుకుని గాఢంగా ముద్దు పెట్టుకుని వదల్లేక వదిలి వెళ్ళాడు. తార శ్రీ మనసులో మాట తనకు అర్థమైనట్టు తార శ్రీతో, జీవితం అంటే ఆట కాదు, మధ్యలో మానేయడానికి. ఇది ఒక యుద్ధం, యూ ఊపిరి ఉన్నంత వరకు పోరాడుతూనే ఉండాలి. గెలుస్తామా ఓడుతామా అనే దాని గురించి ఆలోచించడం మానేసి నీకు నువ్వుగా ధైర్యాన్ని పెంచుకుని నీలోని నిరాశని నిసి మేఘాలకు మేఘాలను తొలగించుకుని నీలోని అంతర్గత శక్తిని ఉత్తేజపరుస్తూ నీ లక్ష్యం పట్ల నీకున్న కర్తవ్యాన్ని విస్మరించకు. నీ విలువైన సమయాన్ని వృధా చేసుకోకు. బయలుదేరండి, ఈ గెలుపు ఓటమి ఆటలో మనమే నెగ్గాలి అంటే గెలుపు గెలుపుదే పైచేయి కావాలి. జాగ్రత్తగా వెళ్ళిరండి, నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను అని అంది. శ్రీ వంశీ సుధీర్ వెళ్ళిపోయారు. ముగ్గురు హాస్పిటల్ దగ్గరికి వచ్చారు. శ్రీ సంజయ్కి ఫోన్ చేసి ఎక్కడున్నావని అడిగాడు. శ్రీ, నేను హాస్పిటల్ వెనక పక్కనున్నాను, అక్కడికి వచ్చేయండి అన్నాడు సంజయ్. శ్రీ సరేనని వంశీ సుధీర్తో కలిసి హాస్పిటల్ వెనక వైపుకి వెళ్లారు. వాళ్ళు రాగానే సంజయ్ వీళ్ళ దగ్గరికి వచ్చాడు. ఫోన్ చేసింది ఎవరో కాదు, మన సంజయ్యే. సంజయ్, శ్రీ లోపలికి వెళ్ళాలి, ఇలా వెళ్తే లోపలికి వెళ్ళొచ్చు, లోపలికి దారి చూపించాడు సంజయ్. సంజయ్ కూడా వీళ్ళతో రాబోతుంటే సంజయ్ నువ్వు ఇక్కడే ఉండు, మేము లోపలికి వెళ్తాం పదండి అని వంశీ సుధీర్తో అన్నాడు శ్రీ. లేదు శ్రీ, నేను మీతో వస్తాను. మిమ్మల్ని ప్రదా ప్రమాదంలో నెట్టి ఇక్కడ నేను ఎలా ప్రశాంతంగా ఉంటాను, చావైనా బ్రతికైనా మీతోనే, అందరం కలిసి పోరాడదాం అని వాళ్ళతో పాటు వెళ్ళాడు. ఒక్క నిమిషం అని వంశీ, శ్రీ ఎందుకైనా మంచిది మామయ్యకి ఫోన్ చేస్తాను అన్నాడు. అవును Sri, it's better to inform అన్నాడు సుధీర్. శ్రీ సరేనని అన్నాడు. వంశీ ప్రసాద్ గారికి ఫోన్ చేసి విషయం మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాడు. వంశీ, మీరు నలుగురు వెనక్కి వచ్చేయండి, అంత రిస్క్ వద్దు, నేను ఇప్పుడే ఐజీ గారితో మాట్లాడి పోలీసులను పంపిస్తాను, నేను కూడా వెళ్తాను, ఇప్పుడు మీరు వెనక్కి వచ్చేయండి అన్నాడు ప్రసాద్. మామయ్య అంత టైం లేదు, వాళ్ళు వచ్చే లోపల వీళ్ళు వెళ్ళిపోతారు, మేము వెళ్ళి వాళ్ళని అడ్డుకుంటాం, మీరు కూడా రావద్దు, మీరు ఐజీ గారికి ఇన్ఫామ్ చేయండి, అందరినీ రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవచ్చు అన్నాడు వంశీ. కానీ జాగ్రత్తగా వెళ్ళండి వంశీ, ఏదైనా ఇబ్బంది అనిపిస్తే ఇమీడియట్గా వచ్చేయండి, అంతేకాని ముందుకు వెళ్ళి ప్రాబ్లమ్ని కొని తెచ్చుకోవద్దు అన్నాడు ప్రసాద్. మీ నలుగురిలో ఎవరికి ఏదైనా నాకే నాదే కదా బాధ్యత, మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళ గురించి కూడా ఆలోచించాలి కదా, అందుకే వద్దు అంటున్నా, కానీ మీరేం వినడం లేదు అన్నాడు. మావయ్య మేము జాగ్రత్తగానే ఉంటాం, మీరేమీ టెన్షన్ పడకండి అని ఫోన్ కట్ చేశాడు వంశీ. అందరూ లోపలికి వెళ్ళారు. అక్కడ కొంతమంది ప్యాకింగ్ చేస్తుంటే ఇంకొంతమంది ప్యాకింగ్ చేసిన వాటిని ఇంకో దారి గుండా బయటికి తీసుకుని వెళ్తున్నారు.
వంశీ అటు చూడు, అక్కడ ఏదో ఆపరేట్ చేస్తున్నారు, మేబీ బాడీలో ఆర్గాన్స్ తీస్తున్నట్టు ఉంది అన్నాడు శ్రీ. ఇటువైపు చూడండి, అక్కడ ఏవో కెమికల్స్ మిక్స్ చేస్తున్నారు, అవి మెడిసిన్స్ కలపడానికై ఉండొచ్చు, లేదా ఏదైనా ఫార్ములా ఉపయోగించి కొత్త మెడిసిన్ తయారు చేసి ఆ బాడీస్ మీద టెస్టింగ్కైనా ఉపయోగించవచ్చు అన్నాడు సుధీర్. ఆ నలుగురు అన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. శ్రీ ఫొటోస్ తీస్తుంటే వంశీ ఫొటోస్ క్లిక్ చేస్తున్నాడు. ఇదంతా సరేరా, అక్కడేమో అంతమంది ఉన్నారు, మనం చూస్తే నలుగురమే ఉన్నాం, వాళ్ళని ఎదుర్కోగలమా అన్నాడు వంశీ. తప్పదు వంశీ, ఈ ప్రాబ్లం నుండి మనం హాస్పిటల్ బయటపడాలంటే మనం ఈ సాహసం చేయాల్సిందే. ఓ పని చేద్దాం, నలుగురం నాలుగు వైపుల నుండి అటాక్ చేద్దాం, అప్పుడు వాళ్ళు కూడా డిసైడ్ అవుతారు, డివైడ్ అవుతారుగా మనల్ని ఎదుర్కోవడానికి అన్నాడు శ్రీ. విడివిడిగా వద్దు శ్రీ, కనీసం ఇద్దరిద్దరుగా వెళ్దాం అన్నాడు వంశీ. శ్రీ ఓకే అని సంజయ్, శ్రీ ఒక పక్క, వంశీ, సుధీర్ ఇంకో పక్కకి మూవ్ ఆన్ అయ్యారు. వెళ్తూ వెళ్తూ పక్కనే పడి ఉన్న మాస్కులు తగిలించుకుని వెళ్లారు. వంశీ, సుధీర్ కెమికల్స్ మిక్సింగ్ చేసే దగ్గరికి వెళ్లారు. శ్రీ, సంజయ్ ప్యాకింగ్ వైపు వెళ్లారు. వీళ్ళని చూసి, రే అక్కడేం చేస్తున్నారు, మీ పెన్లా ముచ్చట్లు చెప్పుకుంటున్నారా ఏంట్రా? పెద్దసారు కానీ వస్తే మీకు రెండోసారి పెండ్లి చేస్తాడు, బేగం రండి, ఈ పెట్టెలు ఎత్తుకుపోయి ఆడబయట ఆడబయట అందించండి, సార్ వచ్చే లోపల అయిపోవాలా, రండి రండి అని ఇద్దరినీ కేకేశాడు ఒక అతను. శ్రీని చూసి నువ్వు ఇక్కడ అంది, వాడు బయటికి తీసుకెళ్తాడు అని సంజయ్ని చూసి అన్నాడు. ఇద్దరు సరేనని తలూపారు. ఇక్కడ వంశీ, సుధీర్ వాళ్ళు ఎలా మిక్స్ చేస్తున్నారో చూసి అలాగే మిక్స్ చేస్తూ అన్నీ గమనిస్తున్నారు. వంశీ పక్కనే ఉన్న ఒక డాక్టర్ ఇంకో డాక్టర్తో ఇలా అన్నాడు, సునీల్, ఇలా ఎన్ని రోజులు మనం ఇంటికి దూరంగా మన వాళ్ళకి దూరంగా బ్రతకాలి? ఇక బ్రతికినంతకాలం ఇంతేనా, మనం ఇక్కడే మగ్గిపోవాల్సిందేనా అన్నాడు ఒక డాక్టర్. వీళ్ళు మన కోర్స్ కంప్లీట్ అవగానే జాబ్స్ ఇస్తామని ఆశ చూపించి ఇక్కడ తీసుకొచ్చి పడేశారు. ఇంట్లో వాళ్ళతో మాట్లాడాలన్నా కూడా మన దగ్గర ఫోన్స్ లేవు. ఇక్కడికి రాగానే ఫోన్స్ తీసుకున్నారు. ఒకవేళ మాట్లాడాలన్నా కూడా వాళ్ళు అరేంజ్ చేసిన ఫోన్స్ నుండే మాట్లాడాలి. మనం మాట్లాడే ప్రతి మాట వింటారు. మనం ఏదైనా ఎక్కువ తక్కువ మాట్లాడితే మన వాళ్ళని చంపేస్తామని బెదిరించారు. మనకు వాళ్ళు చెప్పింది చేయడం తప్ప వేరే మార్గం లేదు కదా శ్రీధర్ అన్నాడు. నిజమే సునీల్, నువ్వు చెప్పేది. మన బ్రతుకులు ఇక చీకటి బ్రతుకులే. ఇక్కడే మన బ్రతుకులు తెర తెల్లారిపోవాల్సిందే. ఏదైనా అద్భుతం జరిగి ఆ భగవంతుడు దిగి వస్తే తప్ప మనం బయటపడలేం అన్నాడు శ్రీధర్. వచ్చాడు శ్రీధర్, శ్రీకృష్ణుడు మన శ్రీ రూపంలో. ఇక మీ అందరికీ మంచి రోజులే. వంశీ, సుధీర్ చిన్నగా వాళ్ళతో మాటలు కలిపి అన్ని విషయాలు తెలుసుకున్నారు. మీరు మాకు హెల్ప్ చేస్తే మేము మిమ్మల్ని ఇందులో నుండి బయటపడేస్తాం అన్నాడు వంశీ. అసలు మీరెవరు, మాకెందుకు సహాయం చేస్తామంటున్నారు అన్నాడు సునీల్. మీరు కూడా వీళ్ళలాగే మాయ మాటలు చెప్పి మాతో ఇంకేదైనా చేయించాలని చూస్తున్నారా, లేక మమ్మల్ని టెస్ట్ చేయడానికి ఇలా మాట్లాడుతున్నారా అన్నాడు శ్రీధర్. మేము ఎవరో ఏంటో తర్వాత, మీరు మేము చెప్పినట్టు చేస్తే మీకు మంచి కానీ చెడు మాత్రం జరగదు, అందుకు మేం గ్యారంటీ అన్నాడు సుధీర్. వీళ్ళు కూడా ఇలాగే చెప్పి మమ్మల్ని తీసుకొచ్చారు. మా ఫ్రెండ్స్ని వేరే చోట పెట్టారు, మమ్మల్ని ఇద్దరిని మాత్రం ఎక్కడుంచారు అన్నాడు సునీల్. మీరు మొత్తం ఎంతమంది అన్నాడు వంశీ. మేము మా ఫ్రెండ్స్ కలిపి మొత్తం ట్వంటీ మెంబర్స్.
మీకు వచ్చిన భయమేమీ లేదు, మీతో పాటు మీ ఫ్రెండ్స్ కూడా విడిపిస్తాం, మమ్మల్ని నమ్మండి అన్నాడు వంశీ. సరే సార్, నిండా మునిగిన వాడికి చలి ఏంటని ఇంతగా చెబుతున్నారు కాబట్టి మిమ్మల్ని కూడా నమ్మితే పోతుంది కదా, ఇంతకంటే పెద్ద నష్టమేమీ జరగదు, పోతే మా ప్రాణాలు తప్ప అన్నాడు సునీల్. అంత దూరం ఆలోచించవలసిన అవసరం లేదు సునీల్, మమ్మల్ని నమ్మండి, అంతా మంచి జరుగుతుంది, మీరు మీ ఇళ్ళకి వెళ్ళేటట్టు మేం చేస్తాం. సునీల్, శ్రీధర్ కొంతసేపు డిస్కషన్ చేసుకొని సరే అని చెప్పారు. మన శ్రీ సంజయ్ ఏం చేస్తున్నారో చూద్దామండి. పాపం మన సంజయ్ అతను చెప్పినట్టుగా అట్టపెట్టెలను బయటికి అందిస్తున్నాడు. బయట నుండి ఒక అతను వచ్చి మేస్త్రి అన్న జర తొందరగా పంపిమని చెప్పారు. మేస్త్రి అన్న, అట్టాగేలారా, వాళ్ళు అవన్నీ ఆ పెట్టెలోకి ఎత్తితేనే కదా నేను పంపేది, పంపిస్తాను చెప్పో అన్నాడు. ఒరే మల్లేసా అని పిలిచాడు. ఎవరిని అని శ్రీ దిక్కులు చూశాడు. నిన్నేరా, నీకు ఈ మధ్య కొత్త పెళ్ళాం వచ్చేసరికి ఎవరూ కనపడడం లేదురా, సోకులు కూడా ఎక్కువయ్యాయి, పెళ్ళాం బాగా ముచ్చట్లు తీరుస్తుందా అన్నాడు. పో అన్న, అట్టా అడుగుతావేంటి, పెళ్ళాం ముచ్చట్లు ఎవరైనా బయటకు చెప్పుకుంటారా అంట, మరీ విడ్డూరం కాకపోతేను అని సిగ్గుపడ్డాడు శ్రీ. మేస్త్రి అన్న, ఓరి నీ సిగ్గుసిమడా, నీ వేషాల్లో తెగ మెలుకలు తిరిగిపోతున్నావు కదరా, పిల్లోడు మంచి హుషారు మీద ఉన్నాడే, కానీ కానీ జర జల్దీ, ఈ ముచ్చట్లు ఎప్పుడు ఉండేవేగా అని అన్నీ ఎత్తి ఆ అట్టపెట్టెలో వెయ్యి అని అతని పనిలో అతను ముగి మునిగిపోయాడు. శ్రీ వాటిలో ఏముంటాయని ఆలోచిస్తూ వాటిని కీన్గా అబ్జర్వ్ చేస్తున్నాడు. రే మల్లేష్, మల్లేష్గా ఏంద్రా అట్టా చూస్తా కూర్చున్నావు, కానీ తొందరగా పని చేయకపోతే పెందల పెందల కాడ ఇంటికి పోవచ్చు అన్నాడు ఆ మనిషి. అన్నా ఇందులో ఏమున్నాయన్నా అన్నాడు శ్రీ. అవన్నీ మనకెందుకురా, వాళ్ళు చెప్పింది చేసిపోవడమే మనకు తెలుసు, ఎప్పుడు లేనిది ఏం తిట్టా అడుగుతున్నావు అన్నాడు ఆ మేస్త్రి అన్న. ఏం లేదన్నా, ఇన్నాళ్ళ నుండి పనిచేస్తున్నాం కదా, జర తెలుసుకోవాలని కుశాల అంతే. అందులో ఏవో గాజు సీసాలు ఉంటాయంట్రా, నేను ఎప్పుడు చూడలేదు, అందుకే వాటిని జాగ్రత్తగా తీసుకెళ్ళాలి, అవి పగిలితే మనకిచ్చే పైసల్లో పట్టుకుంటారు. అట్లాంటప్పుడు మనం ఈ పని ఎందుకు చేయాలి, మనం వేరే పని చూసుకోవచ్చు కదా అన్నాడు శ్రీ. ఈడంటే మనకు రోజు పని దొరుకుతుంది, డబ్బులు మంచిగానే ఇస్తారు, మాపటేలకి చేతుల్లో పైస పైసలు పెడతాయి, బిడ్డలకు రెండు పూటలా ఇంత అన్నం పెట్టొచ్చు, వాళ్ళని చక్కగా బడికి పంపించవచ్చు. బయటైతే ఒకరోజు పని దొరికితే నాలుగు రోజులు పని ఉండదు, అందుకే కదా మన బస్తీ వాళ్ళంతా ఇక్కడే పనిచేస్తారు పనికి. నువ్వు కూడా తొందరగా పని పూర్తి చెయ్యి, సాయంత్రం వచ్చి డబ్బులు తీసుకుపో, పెళ్ళానికి కొత్త కోక తీసుకుని వెళ్ళు. ఇక నీ పెళ్ళాం నా మొగుడంతట రోడు లేడు ఈ భూప్రపంచంలో అని మురిసిపోతాది. వీళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉంటే సంజయ్ తీసుకుని వెళ్తున్న బాక్స్ కింద పడింది. ఒరేయ్ రఫీ జరా రఫీ జర జాగ్రత్తరా, తీసుకెళ్లడం తెలీదారా నీకు అన్నాడు మేస్త్రి. అరే అన్నా ఇడిసిపెట్టు, ఎవరూ చూడలేదు కదా అన్నాడు శ్రీ. మీ ఇద్దరికీ సెహ ఎట్ట కుదిరిందో నాకైతే అర్థం కాదురా, నువ్వు చూస్తేనేమో దేవుడి బిడ్డవి, క్రిస్టియన్వి, వాడేమో ముస్లిము, ఇద్దరు అన్నదమ్ముల్లాగా ఎంత బాగా కలిసిపోతారా అన్నాడు. అరే మేస్త్రి అన్న, కులంలో ఏముండాది, గుణం ఉండాలి కానీ, మతంలో ఏముంది, మానవత్వం ఉండాలి కానీ, రూపంలో ఏముంది, అందమైన మనసులు ఉండాలి కానీ, బంధంలో ఏముంది, మన మన అన్న ఆలోచనలు ఉండాలి కానీ అన్నాడు శ్రీ.
నిజమేరా మల్లేసు, ఈ రఫీగాడికి ఎన్నిసార్లు జాగ్రత్త అని చెప్పినా ఇట్టాగే చేస్తాడు. ఇంతలో ఒక వ్యక్తి వచ్చి, ఎవరినన్నా తిడుతున్నావు? మేస్త్రి అన్న అటువైపు చూసి మళ్ళీ సంజయ్ వైపు చూశాడు. ఏందన్నా అట్టా చూస్తున్నావు నేను అడుగుతుంటే అన్నాడు అతను. నువ్వు అక్కడుంటే ఇక్కడ నేనెవరితో మాట్లాడుతున్నాను అన్నాడు మేస్త్రి. ఏంటన్నా ఏమీ అర్థకంగా మాట్లాడుతున్నావు, వదిన ఏమైనా కొట్టిందా ఏంటి తలతిక్కగా మాట్లాడుతున్నావు అన్నాడు అతను. నువ్వు రఫీ అయితే మరి ఇతనెవరు? ఏ ఎవరు నువ్వు అని సంజయ్ ముఖానికి ఉన్న మాస్క్ లాగాడు అతను. అన్నా ఎవరితను, ఎప్పుడూ చూడలేదే అని. ఎవరు నువ్వు, ఎందుకొచ్చావు అని గన్ తీశాడు రఫీ. నేనెవరైతే నీకేంటి, ముందు ఆ గన్ దించు, ఇంకా సేపట్లో పోలీసులు వస్తారు, వాళ్ళు చెబుతారు నేనెవరు, మర్యాదగా లొంగిపోతే నీకు శిక్ష తగ్గుతుంది అన్నాడు సంజయ్. ఏంట్రా లొంగేది అని సంజయ్ని షూట్ చేశాడు రఫీ. శ్రీ సంజయ్ని పక్కకు తప్పించి తను అడ్డం వెళ్ళాడు. బుల్లెట్ శ్రీకి ఎడం వైపు తగిలింది. అయ్యో శ్రీ, ఎంత పని చేశావు అని పరిగెత్తుకుంటూ వచ్చి శ్రీ పడిపోతుంటే పట్టుకున్నాడు సంజయ్. గన్ పేలిన శబ్దం విని వంశీ, సుధీర్ కూడా పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చారు. ఓహో, నువ్వు ఒక్కడివే కదా, గ్యాంగ్ మొత్తం దిగినట్టున్నారే, అందరినీ ఒకేసారి పైకి పంపిస్తాను, హ్యాపీగా వెళ్ళిపోండి అని షూట్ చేయబోయాడు రఫీ. ఇంతలో పోలీసులు వచ్చి రఫీ చేతులను గన్ లాక్కున్నారు. శ్రీ కళ్ళ ముందు తార నవ్వుతూ, త్వరగా రా శ్రీ, నీకోసం ఎదురు చూస్తూ ఉన్నాను అని చెప్తున్నట్టుగా అనిపిస్తుంటే, వస్తాను బంగారం, నీకోసం తప్పక వస్తాను, నీ ప్రేమని అందుకోవడం కోసం వస్తాను అని మనసులో అనుకుంటూ కళ్ళు మూసాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.